Hello అండి, welcome back to our channel Six of Wands eleven seventy six. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. సో ఇవి టంబుల్డ్ స్టోన్స్ అంటారండి. వీటిని మీరు నెగిటివ్ ఎనర్జీ రిమూవ్ చేసుకోవడానికి అండ్ పాజిటివ్ ఎనర్జీ స్ప్రెడ్ చేసుకోవడానికి పనికొస్తాయి. ఈ rose quartz and pyrite stones ఇవి rose colour and black colour. Okay, so rose quartz మీకు మార్స్ ప్లానెట్ని స్ట్రాంగ్ చేస్తుంది మీ హారోస్కోప్లో, అండ్ పైరైట్ సాటర్న్ ప్లానెట్ని స్ట్రాంగ్గా చేస్తుంది. యాక్చువల్గా రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ వచ్చేదే ఈ టూ ప్లానెట్స్ వల్ల, మెయిన్ ప్లానెట్స్ అన్నమాట. మీకు ఒక కెరీర్ సెటిల్ అవ్వాలన్నా, రిలేషన్షిప్ సెటిల్ అవ్వాలన్నా, మ్యారేజ్ అవ్వాలన్నా, హ్యాపీనెస్, అబండెన్స్ ఇవన్నీ ఉండాలంటే ఈ మార్స్ అండ్ సాటర్న్ ఇంపార్టెంట్ మన కుండలీలో, అంటే మన హారోస్కోప్, మన చార్ట్ ఉంటుంది కదా దాంట్లో. సో ఎవరికైనా కావాలనుకుంటే నాకు మెసేజ్ ఆర్ కాల్ చేయండి, నా వాట్సాప్ నెంబర్కి డీటెయిల్స్ చెప్తాను. సో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ చూద్దాం. అండ్ నెక్స్ట్ మూవ్ ఏంటి, అసలు నెక్స్ట్ స్టెప్ ఏం వేయబోతున్నారు మీ పర్సన్, అండ్ మీరు ఎలా రియాక్ట్ అవ్వబోతున్నారు, ప్రజెంట్ మీ సిచ్యువేషన్ ఏంటి, మీ ఎనర్జీస్ ఏంటి కూడా చూద్దాం. So six of coins. Okay, so ఈ పర్సన్ రెసిప్రోసిటీ కోసం ఆలోచిస్తున్నారు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని చూస్తున్నారు మీకు. And six of wands. So ఈ పర్సన్కి ఇది ఒక బర్డెన్లా ఉంది, మిమ్మల్ని అవాయిడ్ చేయడం, మీతో కమ్యూనికేట్ చేయకుండా ఉండిపోవడం, అలా మొండిగా బిహేవ్ చేయడం చాలా బర్డెన్గా ఉంది. సో ఈ పర్సన్ నెక్స్ట్ స్టెప్ వేయడానికి రెడీగా ఉన్నారు with two of cups energy. Okay, sun energy, sun card with sun card మీకు బ్రైట్ ఫ్యూచర్ అయితే కనిపిస్తుంది. కానీ ఈ పర్సన్ చాలా stubborn person. And lovers card ఇక్కడ మీకు మీ రీయూనియన్ అనేది చూపిస్తుంది. Reunion and marriage, proposal, commitment ఇవన్నీ కూడా. And with strength card, with strength card మీకు ఈ పర్సన్ అసలు కమ్యూనికేట్ చేయట్లేదు. కానీ రీసెంట్గా అసలు వాళ్ళ ఫ్యామిలీలో ఏదో ఒక motherly figure or elderly figure ఎవరో ఒక ఫీమేల్ మీ పర్సన్తో గొడవ పెట్టుకోవడం అండ్ మీ పర్సన్ని ఇంట్లోంచి వెళ్ళిపోమనడం అలాంటివి ఏవో చేశారు. సో ఈ పర్సన్ ఏంటంటే అటు ఫ్యామిలీ కావాలి, ఇటు మీరు కావాలి ఈ పర్సన్కి. అండ్ తన పాస్ట్ రిలేషన్తో కూడా ప్యాచప్ అవ్వమని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫోర్స్ చేస్తున్నారు. బట్ ఈ పర్సన్కి ఇష్టం లేదు. ఓకే, సో అది ఒక సెక్యూర్ రిలేషన్షిప్ అయితే కాదు. సో అందుకే ఈ పర్సన్ అసలు ఆ రిలేషన్షిప్ని వదిలేశారు. And with King of Cups energy, ఈ పర్సన్ ఒక romantic person, attractive person. Okay, so ఈ పర్సన్ మీ జో మీ వైపు రావడానికి ఇక్కడ ట్రై చేస్తున్నారు. ఓకే, బట్ నెక్స్ట్ మూవ్ ఏంటి అంటే ఈ పర్సన్ది మీకు మెసేజ్ చేస్తారు. అండ్ టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో మీ చాటింగ్ ఉంటుంది. అంటే మీరెందుకు మెసేజ్ చేయలేదు అంటే మీ నువ్వెందుకు మెసేజ్ చేయలే, నువ్వెందుకు చేయలే అలా మాట్లాడుకుంటారు. బట్ ఇక్కడ ఇద్దరికి ఈగో అనేది మెయిన్ ప్రాబ్లం అయిపోయింది ఇక్కడ. ఓకే, ఈ ఈగో అనేది ఎందుకు వస్తుంది అసలు అంటే మీ ఇద్దరి మధ్య ఇక్కడ క్లాష్ వచ్చేస్తుంది మీకు ఇద్దరికి. అసలు ఏమీ చేయకుండా ఎందుకు నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోతున్నారు ఈ పర్సన్, అలాంటి ఆలోచనలు వస్తున్నాయి మీకు. ఓకే, సో మీరు మిమ్మల్ని చాలా అయితే వెయిట్ చేపిస్తున్నారు ఈ పర్సన్. బట్ అయినా కూడా మీరు పేషెన్స్తో వెయిట్ చేస్తున్నారు ఈ పర్సన్ ఎప్పుడు కమ్యూనికేట్ చేస్తారా అని. ఈ పర్సన్ కమ్యూనికేషన్ కమ్యూనికేట్ చేస్తారు, మీకు మెసేజ్ అవుట్ కాల్స్ పంపిస్తారు. Yes, eight of wands, sudden decisions కూడా తీసుకుంటారు. ఈ పర్సన్కి చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి తన లైఫ్లో, బట్ ఆ ఆప్షన్స్ అన్నీ కూడా ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్. ఎందుకంటే ఆల్రెడీ ఒక రిలేషన్షిప్ బ్రేకప్ అయింది. ఇన్సెక్యూర్ రిలేషన్షిప్లో తనకి వెళ్ళడం ఇష్టం లేదు. సో మీరు ఉన్నారంటే మీరు ఒక నర్చరింగ్ కేరింగ్ పర్సన్, మీరు అబండెంట్ పర్సన్, మీరు అండ్ ఒక వెల్ సెటిల్డ్ పర్సన్. కాబట్టి మీరు ఈ పర్సన్ని చీట్ చేస్తారన్న ఉద్దేశం కూడా మీ పర్సన్కి రావట్లేదు. కానీ ఆన్లైన్ మీరు ఎప్పుడు ఉంటున్నారు లేరు అనేది మాత్రం స్పయింగ్ అనేది చేస్తున్నారు ఈ person. With ten of pentacles ఈ పర్సన్కి ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది కావాలి. అందరూ ఈ పర్సన్ కోసం గొప్పగా చెప్పుకోవాలి, అలాంటివి కావాలి ఈ పర్సన్కి. సో అవన్నీ ఇచ్చేది మీరే. మీరు మీ పర్సన్తో ఎప్పుడు మాట్లాడినా తను తాను గొప్పగా ఫీల్ అవుతూ ఉంటారు. ఓకే, బట్ అందరూ అలా మాట్లాడరు మీ పర్సన్తో. ఓన్లీ మీరు ఒక్కరే మాట్లాడతారు. విత్ మదర్లీ లవ్ మీరు మాట్లాడుతూ ఉంటారు. అండ్ ఈ పర్సన్ మెసేజెస్ అండ్ కాల్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. మేబీ ఇక్కడ కొంతమంది లీగల్ ఇష్యూస్లో కూడా ఇరుక్కున్న వాళ్ళు ఉన్నారు. Related to past relationship, past రిలేషన్షిప్కి సంబంధించి కొన్ని లీగల్ ఇష్యూస్లో కూడా ఉన్నారు ఈ పర్సన్. అవన్నీ మీకు చెప్పలేదు. ఓకే, ఎందుకు చెప్పలేదు అని అంటే మీరు నాకొద్దు ఇలాంటి రిలేషన్ అనేసి ఆ మాట చెప్పడానికి ఒక్క నిమిషం కూడా పట్టదు మీకు. కాబట్టి మీరు ఎంత డీసెంట్గా ఉంటారో ఈ పర్సన్ కూడా అంతే డీసెంట్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు. ఆ డీసెన్సీ అనేది మెయింటైన్ చేస్తున్నారు. బట్ తన పాస్ట్ రిలేషన్ అలాంటి రిలేషన్ దొరికింది మీ పర్సన్కి. సో అందుకే ఆ రిలేషన్లోకి ఇక వెళ్ళడం మీ పర్సన్కి ఇష్టం లేదు. Okay, and with fool card మీతో న్యూ బిగినింగ్ అయితే చేస్తారు ఈ పర్సన్ త్వరలోనే. అండ్ మీతో లాంగ్ టర్మ్ కమిట్మెంట్ కోరుకుంటున్నారు ఈ person with justice card. Yes, marriage అనేది కోరుకుంటున్నారు. అండ్ కంప్లీట్లీ ఒక చేంజ్డ్ పర్సన్ మీ వైపు రాబోతున్నారు. అండ్ కొంతమంది విషయంలో మీరు మూవ్ ఆన్ అయిపోతారు, బట్ కొంతమంది చాలా పేషెన్స్తో మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తుంటారు. ఈ పర్సన్ మీతో తన లైఫ్ సెలబ్రేట్ చేసుకోవాలని చూస్తున్నారు, మీకు ఏదో గిఫ్ట్ ఇవ్వాలని చూస్తున్నారు. అండ్ త్వరలో మీకు ఏదో ఒక ప్లాన్ అవుటింగ్ తీసుకెళ్తారు అవుటింగ్కి. బట్ ఈ పర్సన్ ఇప్పటి వరకు ఒక ట్రాప్ సిచ్యువేషన్లో ఉన్నట్టుగా ఫీల్ అయ్యారు. ఎందుకు అని అంటే కొన్ని లీగల్ కేసెస్ అయితే ఉన్నాయి, అవి సాల్వ్ చేసుకోవాలి. అండ్ ట్రావెల్ ప్లాన్స్ అయితే ఉన్నాయి మీతో. మీ పర్సన్ని మీ పర్సన్ అనుకుంటున్నారు మీతో ఎక్కడికన్నా మిమ్మల్ని తీసుకెళ్ళాలి, ఒక లోన్లీ టైం అనేది మీతో స్పెండ్ చేయాలి అనేది ఒక స్పిరిచువల్ అవేకనింగ్ అనేది జరిగింది ఇక్కడ మీ పర్సన్కి విత్ ఏస్ ఆఫ్ వాండ్స్. ఆ స్పిరిచువల్ అవేకనింగ్ ఎప్పుడైతే జరిగిందో మీ వాల్యూ ఏంటో తెలిసింది ఇక్కడ మీ పర్సన్కి. మీరు మీకు మీ పర్సన్ ఎంత దూరంగా ఉంటే మీరు అంతకంటే దూరంగా ఉంటున్నారు ఇప్పుడు. ఓకే, మీ ఎనర్జీస్ మీరు పుల్ బ్యాక్ చేసుకున్నారు, మీ పవర్ ఏంటో మీరు చూపించుకుంటున్నారు, మీ పవర్ ఏంటో ఫస్ట్ మీరు తెలుసుకున్నారు. ఓకే, మీ ఇద్దరి మధ్య చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే నడుస్తాయి ఇప్పుడు ఆఫ్టర్ కమ్యూనికేషన్ స్టార్ట్ అయిన తర్వాత. Okay, with seven of wands ఈ పర్సన్ చాలా డీప్ కనెక్షన్ అయితే కోరుకుంటున్నారు మీతో, ఒక లైఫ్ పార్ట్నర్గా చూస్తున్నారు మిమ్మల్ని, కమిట్మెంట్ అనేది ఇస్తారు ఈ పర్సన్. అండ్ ఇది ఒక past life connection with six of cups energy. Okay, deep connection. ఈ పర్సన్ ఎప్పుడు తను మిమ్మల్ని మిస్ అయినా మీ ఫొటోస్ చూస్తూ ఉంటారు, మీ ఐస్లోకి డీప్గా చూస్తూ ఉంటారు. అండ్ మీరు చాలా పేషెన్స్తో వెయిట్ చేస్తున్నారు ఇక్కడ. ఓకే, అండ్ ఎప్పుడైతే ఈ పర్సన్కి heart chakra and throat chakra open అవుతుందో అదే మీకు కమ్యూనికేషన్ స్టార్ట్ అయ్యే రోజు అనమాట. ఓకే, ఎస్, కమ్యూనికేషన్ అనేది తప్పకుండా రాబోతుంది. సడన్లీ ఈ పర్సన్ మీకు మెసేజ్ చేస్తారు. మీరు అనుకోని ఎక్స్పెక్ట్ చెయ్యని టైమింగ్లో మీరు ఈ కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తారు. ఫస్ట్ ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయి, తర్వాత మళ్ళీ అది ఇమీడియట్గా మీరు వెంటనే ఈ పర్సన్ని ఒక కిడ్ లాగా ట్రీట్ చేస్తారు. ఎందుకంటే ఈ పర్సన్ ఆల్రెడీ ఒక బ్రోకెన్ హార్టెడ్ పర్సన్ కాబట్టి. సో ఈ ఆర్గ్యుమెంట్స్ అలా గ్రాడ్యువల్గా రొమాంటిక్ చాట్లోకి మారుతాయి. ఓకే, సో ఈ పర్సన్ తన ఫీలింగ్స్ అన్నిటినీ కూడా మీరు మీతో చెప్తారు. ఇది ఒక టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ, ఒక రొమాంటిక్ కపుల్ Divine masculine, divine feminine energies మీవి. ఓకే, కొంతమందికి ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ ఇది. ఓకే, సో మీ మధ్య చాలా డిఫరెన్సెస్ ఉన్నా కూడా మీ పర్సన్ మిమ్మల్ని తన లైఫ్ పార్ట్నర్గా చూసుకో చేసుకోవాలని చూస్తున్నారు. ఓకే, సో త్వరలోనే ఈ విషయం వాళ్ళ పేరెంట్స్కి చెప్పడం అనేది కూడా జరుగుతుంది. మీరు చాలా పేషెన్స్తో వెయిట్ చేస్తున్నారు ఇక్కడ ఈ టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ కోసం. ఈ టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఒక ఫేటెడ్ ఎనర్జీ, అంటే మీ పర్సన్ మీకు ఒక ఫేటెడ్ లైఫ్ పార్ట్నర్. ఈ పర్సనే మీ లైఫ్లో ఒక first and last life partner. మీరు ఒక బ్రోకెన్ హార్టెడ్ పర్సన్ ఇక్కడ మీరు కూడా, యాజ్ వెల్ యాజ్ మీ పర్సన్ కూడా. సో ఇద్దరి మధ్య చాలా అండర్స్టాండింగ్ అయితే ఉంటుంది ఇక్కడ మీ మధ్య ఎన్ని గొడవలు వచ్చినా. బట్ ఈ పర్సన్ ఏంటంటే చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. ఓకే, మీతో లైఫ్ సెలబ్రేట్ చేసుకోవాలని చూస్తున్నారు. ప్రతి నిమిషం మీరు మీకోసమే ఆలోచిస్తూ ఉంటారు, బట్ మీకు మెసేజ్ ఆర్ కాల్ చేయరు. ఓకే, చాలా బోరింగ్ అయిపోయింది మీరు లేకుండా తన లైఫ్. చాలా మేబీ అరౌండ్ ఫిఫ్టీన్ డేస్ మీ మధ్య కమ్యూనికేషన్ లేదు. ఓకే, సో చాలా బోరింగ్ లైఫ్ అయితే చూస్తున్నారు ఇక్కడ మీరు అండ్ మీ పర్సన్ కూడా. మీరు వెయిట్ చేసి వెయిట్ చేసి ఎలా అనిపిస్తుందంటే మీకు లైఫ్ అంతా ఇలా వెయిట్ చేస్తూనే ఉండాలా అని అనిపిస్తుంది. బట్ ఈ పర్సన్ ఒక హానెస్ట్ మైండ్ సెట్ అనమాట. ఈ పర్సన్ మీకు కంప్లీట్లీ డెడికేట్ అయి ఉన్నారు. ఓకే, మీ మధ్య డిఫరెన్సెస్ ఉన్నా కూడా మిమ్మల్ని తను యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు అండ్ మీరు కూడా యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. బట్ ఇక్కడ ఆ డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు ఇద్దరు కూడా. ఎప్పుడైతే తను కంప్లీట్లీ కమిట్ అవుతారో, మీకు ప్రపోజల్తో వస్తారో, అపాలజీతో చాటింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. ఒక డీప్ కనెక్షన్ ఇది. Okay, past life connection. So significant number మనకి ఇక్కడ త్రీ. కామెంట్ సెక్షన్లో మీరు triple three with triple nine అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. And personal readings, reunion.